గ్యాస్ మీ పేరు పైనే, రాబోయే కాలంలో డబుల్ బెడ్రూమ్లు మీ పేరు పైనే. ఇప్పుడు దొడ్డు బియ్యం తినలేక అమ్ముకుంటారనే ఉద్దేశంతో తద్వారా ప్రభుత్వము మహిళలు నష్టపోతున్నారు, వ్యాపారులు లాభపడుతున్నారు ఉద్దేశంతో ఎక్కడ లేని విధంగా ఈ యొక్క తెలంగాణలోనే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అనిల్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన మనకి ఈరోజు మన మండలంలో మన గ్రామంలో ఈ యొక్క సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. వీటిని సద్వినియోగం చేసుకోవాలి. రేషన్ డీలర్లు కూడా కోప్పడకుండా అందరికీ సంజాయించి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి చేరే విధంగా కృషి చేయాలని చెప్పి కోరుతూ, అట్లాగే రాబోయే కాలంలో కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ఎమ్మెల్యే గారు ఇక్కడ కూర్చున్నాం. ప్రతిసారి ఇక్కడ ఎందుకు పెట్టుకుంటున్నాం అంటే కొద్ది రోజులలో ఈ ప్రాంతం అంతా కూడా మారబోతుంది. ఇక్కడ ఉన్నటువంటి సుందరీకరణ అందంగా తయారు చేయబోతుంది ఈ యొక్క చెరువు ప్రాంతాన్ని. మినీ ట్యాంక్ బండ్ పేరున ఈ ట్యాంకును వెడల్పు చేయడమే కాకుండా ఈ యొక్క మున్సిపాలిటీ వెనకాల రోడ్డు వేసి ఇక్కడి ప్రాంతం అంతా కూడా అందంగా తీర్చిదిద్దడానికి పూనుకున్నారు. అట్లాగే ఈ యొక్క గ్రామానికి పోచంపల్లి మున్సిపాలిటీకి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతోటి రోడ్లైతేనేమి, మురికి కాలువలైతేనేమి తొందరలోనే ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఇది ఏమో ఎనిమిది కోట్లు, దాదాపు ఎనిమిది కోట్ల రూపాయల చెరువు ప్రాంతం అంటే వారు వచ్చిన ఏడాది లోపలనే దాదాపు పోచంపల్లి మున్సిపాలిటీకి ఇరవై కోట్ల రూపాయల పనులతోటి ఈ యొక్క ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి నిజాయితీగా మనం పిలిచిన వెంటనే వచ్చి మన ఆపత్సాపదల్లో మనం ఆదుకుంటూ ప్రభుత్వ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు గాను వారికి కూడా మనం అందరం కూడా మద్దతు తెలుపుతూ వారి నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్తుందో అది మాత్రమే చేస్తుంది, అబద్ధం ఎప్పుడు ఆడదు. ఏదైతే చెప్పిరనుకో అది తప్పకుండా చేసి తీరుతుంది. వాళ్ళలాగా చెప్పి పదేళ్లు కానీ చేయకుండా ఉండదు. అవి అక్కడనే ఉండే ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ పదేళ్ళ నుంచి చెప్పారు, ఎవరికి ఇయ్యలేదు. రాబోయే కాలంలో తొందరగా ఇచ్చే అవకాశం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇక్కడ అన్యాయం చేసే నాయకులు లేరు, ప్రతి ఒక్కరు కూడా నిజాయితీగా ఉండే వాళ్ళు ఉన్నారు. దయచేసి మీరు అర్థం చేసుకున్నప్పుడే మేము ఏదైనా మీరు అందరూ కూడా బలపరిచినట్టయితేనే, మీరు మద్దతు తెలిపినప్పుడే మేము ఇంకా ముందు ముందు కార్యక్రమాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అనిల్ కుమార్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని అందరం సద్వినియోగం చేసుకుందాం. Thank you. Department వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.